మేస్త్రి నువ్వేనా? అది కదా ఒకటి ఒక నిమిషం. మన మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ ఈ కార్యక్రమం పెట్టింది ఎందుకంటే ఇప్పుడు మనం కార్యక్రమం పార్టిసిపేట్ చేస్తున్నాం, బాగానే ఉంది. ఈ రోజు చేసిన కార్యక్రమం వల్ల మనం ఏం తెలుసుకుంటున్నాం అనేది ఇంపార్టెంట్. ఏడ ఊరుకో ఏడ ఆడాడు తిరిగేసి పోవడం కాదు ఇది. ఇప్పుడు రెండు విషయాలు ఏడ, ఒకటే కాలువలో ఇవన్నీ వేయకూడదు. అది ఎవరు వార్డు మెంబర్ నువ్వు చూసుకోవాలి. వార్డు మెంబర్ అప్పుడప్పుడు వాక్ చేస్తే ఏడ ఎవరు వేస్తున్నారు చూసి అయ్యా ఏమాకండి అని చెప్పి వాళ్ళకి ఏదో డస్ట్బిన్లు పెట్టారా ఈడ?
లేదు సార్.
మరి ఏడేస్తారు వాళ్ళు డస్ట్బిన్లు పెట్టకపోతే?
బండి వస్తుంది సార్, రోజు మార్చి రోజు బండి వస్తుంది.
ఆ బండిలో వేయచ్చు కదా. ఏడు వేసినాడు ఫైన్లు ఏం లేకపోతే సరిపోద్ది. ఎవరు వేస్తున్నాడు చూసి అది నువ్వు కంట్రోల్ చేసుకో. కంట్రోల్ చేసుకో. నీళ్లు కానీ పోకపోతే ఎక్కడైనా బ్లాక్ ఉన్నప్పుడు వాళ్ళు పిలిచే రోజు క్లీనింగ్ అనేది నీ బాధ్యత. అది మనం కూడా మారాలిగా, మనం కూడా బాధ్యత తీసుకోవాలిగా. మన ఇంటి పక్కన డ్రైన్ పోతా ఉంటే అన్ని అన్ని వాళ్ళ మీద పెడితే ఏడవుద్ది? అది పంచాయతీ పంచాయతీ సెక్రటరీ ఏడి? పంచాయతీ సెక్రటరీ ఏడి? ఇప్పుడు నువ్వు ఏం చేస్తున్నావు? ఇప్పుడు ఇది ఏడ నీళ్లు మూవ్ అవ్వట్లేదు, దీని నుంచి మనం ఏం తెలుసుకుంటున్నాం అనేది ఇంపార్టెంట్. ఈ రోజు ఈ రోజు ప్రోగ్రామ్ పెట్టింది ఎందుకు? దీని నుంచి మనం ఏం తెలుసుకుంటున్నాం, మనం ఏం చేయాలా, రాబోయే రోజుల్లో ఏం చేయాలనేది ఇంపార్టెంట్. సారు ఈ ప్రోగ్రామ్ చేయడం ఉద్దేశం అది. అంతేగాని ఊరికే మనం ఊరికే పోగైపోయి కాసేపు ఫోటోలు దిగేసి పోవడం కాదు. దీని నుంచి మనం ఏం తెలుసుకుంటున్నాం? ఇప్పుడు ఈ విధంగా నీళ్లు బ్లాక్ అయిపోయినాయి, ఆ బ్లాక్ ఎక్కడుందో కనీసం చూసి ఆ నీళ్లు పోతా ఉంటే కదా.
అవును సార్, టర్నింగ్లు కానీ
ఇప్పుడు ఈ రకంగా అన్ని వేసేసే దాంట్లో ఈ విధంగా బ్లాక్ చేసేసుకుంటే, మొన్న కూడా ఈ మధ్య నేను ఉదయగిరిలో చూశాను ఆడ వేరే చోట, మన ఏ కాలనీలో బ్రదర్ రియాజ్ భాయ్ ఏ కాలనీ మనం చూసిందే అక్కడ కొద్దిగా క్లీన్ చేయించారు, కొద్దిగా కొద్దిగా క్లీన్ చేయించారు.
మన షబీర్ కాలనీ సార్, పైన దిలార్ భాయ్ ఇది చేయించారు సార్. Next day.
సూర్య చేపించాను.
కనీసం వారానికి ఒకసారి నెలకు ఒకసారి అయినా చేస్తే కదమ్మా మెయింటెనెన్స్ చేయాల్సిన బాధ్యత. ఇప్పుడు వాళ్ళు ఎంతమంది ఉన్నారు, నీకు స్టాఫ్ ఎంతమంది ఉన్నారు? అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన మన జర్నలిస్ట్ మిత్రులకి ధన్యవాదాలు. ఈ రోజున స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఉదయగిరి టౌన్లో డ్రైన్ క్లీనప్ అనే కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. దీనికి రాకబోయే ముందు జలదంకి మండలంలో కూడా ఒక చిన్న కార్యక్రమం చేసుకొని ఇక్కడికి రావడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం అవేర్నెస్ కల్పించడానికి. అంటే మనం ఉదయగిరి టౌన్ కానీ తీసుకుంటే ఎక్కడ కూడా చాలా వరకు ట్రైన్లన్నీ క్లోజ్ అయిపోయిన పరిస్థితి, అవుట్లెట్ లేదు. అంటే ఎంక్రోచ్మెంట్స్, ఒక రెస్పాన్సిబిలిటీ అనేది లేకుండా ఇల్లు కట్టుకున్నప్పుడు ఇంటి ముందున్న కాలువకి పూర్తిగా స్పేస్ ఇవ్వకుండా ఎక్కడికక్కడ మనం బ్లాక్ చేసుకుంటూ పోయిన దానివల్ల ఈ పరిస్థితి వచ్చింది మనకు. దీనికి permanent solution underground drain వేయడం ఒకటే పర్మనెంట్ సొల్యూషను. దానికి ఎస్టిమేట్స్ రెడీ చేయమని చెప్పాను. డిపిఆర్ రెడీ చేసుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి కనీసం ఒక మూడు స్ట్రీట్లు నాలుగు స్ట్రీట్లు అన్న మనం చేసుకుంటూ ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఇది దాదాపుగా గత నలభై ఏళ్ళుగా ఉన్న సమస్య, పెద్ద సమస్య. మీరు చూసారు, ఇప్పుడు మనం చేసేటప్పుడు కూడా ఏ డ్రైన్ చూసినా కూడా డ్రైన్ నిండా వేస్ట్ చేసేస్తున్నారు, ఇంట్లో వాళ్ళు వేస్ట్ చేస్తున్నారు. కనీసం మన ఉదయగిరి టౌన్లో ఉన్న ప్రజలకు కూడా నా విజ్ఞప్తి, బాధ్యత పంచాయతీది, పంచాయతీలో ఉన్న వర్కర్స్ వాళ్ళదే కాదు, మంద కూడా బాధ్యత ఉంటుంది, నాయకుల మీద బాధ్యత ఉంటుంది, ఆ వార్డు మెంబర్ మీద బాధ్యత ఉంటుంది, పంచాయతీ సెక్రటరీ మీద బాధ్యత ఉంటుంది.
అక్కడ ఉన్న స్టూడెంట్స్ పిల్లలు కానీ వాళ్ళ మీద కూడా బాధ్యత ఉంటుంది. మన అందరం కూడా బాధ్యత తీసుకొని రే ఇది చేయకూడదు, ఈ డ్రైన్లో మనం అన్ని వేసి ఫిల్ చేసేయకూడదు, వాటర్ స్టాగ్నెట్ అయిపోతుంది అనేది ఆలోచన చేసి మనం కూడా బాధ్యతగా ముందుకెళ్తే తప్పితే ఈ సమస్య పరిష్కారం కాదు. రేపు పొద్దున అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వచ్చేంత వరకు కనీసం మీరు వేస్టేజ్ దాంట్లో వేయకుండా ఎక్కడన్నా అవకాశం ఉంటే అవుట్లెట్ కానీ మనం కానీ దొరికితే మనకు ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ కింద కమ్యూనిటీ సోక్ పిట్స్ అని చేసుకునే దానికి అవకాశం ఉంది. మనం కానీ అవుట్లెట్ ఎక్కడన్నా బ్లాక్ అయిందని కానీ అనుకుంటే ఒక డెబ్బై ఐదు వేలతోటే, డెబ్బై ఐదు వేలు కదండి ఎంఆర్డీఓ గారు, డెబ్బై ఐదు వేలతోటే కమ్యూనిటీ సోక్ పిట్ ఒకటి కానీ మనకన్నా స్పేస్ ఉంటే అక్కడే కానీ మనం కానీ క్రియేట్ చేసుకోగలిగితే ఒక గుంత పెద్ద గుంతలాగా చేసుకుంటే ఆ కమ్యూనిటీ సోక్ పిట్లోకి అవుట్లెట్ వస్తుంది. అట్లీస్ట్ అవుట్లెట్ వస్తే ఆ నీళ్లు కొంతవరకు ఆడ వెళ్ళే పరిస్థితి ఉంటుంది. దాని దాని గురించి కూడా ఆలోచించేద్దాం అండి. ఇక్కడ ఏదన్నా కానీ ఎక్కడైనా కానీ మనకు కానీ ఉంటే అవకాశం ఉంటే అవుట్లెట్ కమ్యూనిటీ సోక్ పిట్ కట్టేదానికి. సో వీటి మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి కంప్లీట్గా డ్రైన్ రీబిల్డ్ అని చేయాలి. క్రౌడెడ్ అయిపోయింది ఉదయగిరి టౌన్ అనేది, ఇల్లు కూడా ఇంకెక్కడా కూడా స్పేస్ ఉండే పరిస్థితి లేదు. ఒక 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 ఇంటి మీద ఒక ఇల్లు కట్టేసి ఇక్కడ ఎక్కడా కూడా మధ్యలో స్పేస్ కూడా లేదు, మొత్తం స్టాగ్నెట్ అయిపోయింది ఇది. నేను నా విజ్ఞప్తి ఏంటంటే ఉదయగిరి టౌన్లో ఉన్న ప్రజలకు కూడా దయచేసి కొత్త ఇళ్ళు, కొత్తగా కట్టుకునే ఇళ్ళు కానీ మనం ఈబోయే కాలనీలు కానీ కొద్దిగా అవే వెళ్దాం. మనం ఇప్పుడు మనం హైవే హైవే ఉంది, హైవే కానుకొని కానీ లేకపోతే కొత్త కమ్యూనిటీ మనం బిల్డ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎంతసేపటికి ఇక్కడే ఇక్కడిక్కడే ఈ సందుల్లోనే ఇల్లు కట్టుకుంటా ఉంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా పూర్తిగా మనం డెవలప్ చేయలేని పరిస్థితికి వెళ్ళిపోతాం. ఒకదాని మీద ఒకటి ఉందంటే రేపు పొద్దున అండర్ గ్రౌండ్ డ్రైన్ వేయాలన్నా కూడా మొత్తం బ్లాక్ చేయాల్సిన పరిస్థితి అయిపోద్ది. అందుకని అందరం కూడా మనందరం కూడా నాయకులు కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు కానీ అందరూ కూడా బాధ్యత తీసుకుంటే కానీ ఈ సమస్యకు పరిష్కారం లేదు. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. నాయకులు కానీ అందరికీ కూడా ఈ శానిటీ ముఖ్యంగా శానిటేషన్ వర్కర్స్ వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళకి కూడా మనం గైడ్ చేయాల్సిన అవసరం ఉంది. అన్నీ కూడా వాళ్ళ మీద మనం ఆధారపడే పరిస్థితి లేదు. వాళ్ళకు కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి, వాళ్ళు కూడా కొన్ని సమస్యలు మన దృష్టి తీసుకొచ్చారు, వాళ్ళకు కూడా మనం అండగా ఉండడం నిలుస్తుందని వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది. ధన్యవాదాలు అండి.